పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి అసెంబ్లీ పరిశీలకుడు నిమ్మకాయల ఏడుకొండలు అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పెద్దపల్లి మున్సిపల్ అధ్యక్షునిగా కొప్పుల మురళిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా పెరిక శ్రీనివాస్, ఇతర కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. సుల్తానాబాద్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా ఆకిటి మల్లారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. వారికి నియామక పత్రం ఇచ్చిన నిమ్మకాయల ఏడుకొండలు పెద్దపల్లి నిజవర్గంలో తెలుగుదేశం పార్టీ అన్ని మండలాల గ్రామ కమిటీలు త్వరలో ఇస్తామని కూడా తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో అక్కపాక తిరుపతి, కోళ్ల కిషన్ రావు, పెరిక శ్రీనివాస్, ఇతర తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులను, రెండు మున్సిపాలిటీలు పెద్దపల్లి, సుల్తానాబాద్ గ్రామాల్లో మేము అడా కమిటీలు వేసుకున్నాం. ఆ కమిటీలకు ఏడుకొండలన్న ఇన్ఛార్జిగా వచ్చిండు. ఆయన ఆధ్వర్యంలో మేము కమిటీలు వేసుకోవడం జరిగింది. దీన్ని ఆ కార్యకర్తలందరూ ఆహ్వానించి ఈ కార్యకర్తలతో సహకరించగలరని మనవి చేసుకుంటున్నాం.
పెద్దపల్లి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకునిగా నిమ్మకాయల ఏడుకొండలు గారు సీనియర్ నాయకుడు వచ్చిండ్రు. 6 మండలాలు పెద్దపల్లి మున్సిపాలిటీ, సుల్తానాబాద్ మున్సిపాలిటీలో పూర్తి తెలుగుదేశం పార్టీ మండల కమిటీలు, గ్రామ కమిటీలు వేయడం కోసం ఈరోజు పరిశీలన చేయడం జరుగుతుంది. అలాగే పెద్దపల్లి మున్సిపల్ అధ్యక్షునిగా కొప్పుల మురళిని, అలాగే పట్టణ జనరల్ సెక్రటరీగా ఎరక శ్రీనివాసులను నియమించడం జరిగింది. తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి ఇంకా గ్రామ గ్రామాలకు కూడా కమిటీలు వేసి బలోపేతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జిల్లాలో ఉన్నటువంటి మండలాలు, అదేవిధంగా గ్రామాలలో కమిటీలు వేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలో పట్టణ అధ్యక్షునిగా కుప్పల మురళిని నియమించడం, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా కుప్పల రమేష్ను నియమించి వారిని పార్టీ సభ్యత్వం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మండలాలలో కూడా కమిటీలు వేసి అక్కడ కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి కార్యకర్తలు కాకుండా ఆడున్నటువంటి కమిటీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీలను నియమించి వారికి కూడా ఈ అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంది. 7 మండలాలలో, 2 మున్సిపాలిటీలలో కూడా ఈ కమిటీలు వేసి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపే విధంగా తీసుకెళ్తామని చెప్పని తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రానున్న కాలంలో గొప్పగా ముందుకు జరిగిపోతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుకూలంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లి వారి ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగాలని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కోళ్ళ కృష్ణన్న ఈరోజు వ్యక్తి కాదు, బాగా సీనియర్ నాయకుడు. ఇక్కడ క్యాంపస్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలను తీసుకొచ్చి క్యాంపుల్లో నిర్వహించినటువంటి గొప్ప నాయకుడని కూడా తెలియజేస్తాను. ఆ నాయకత్వం ఇది మన అక్కపాక తిరుపతి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇక్కడ సభ్యత్వం కూడా చేయటం అనేది మన అందరం కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి కూడా తెలియజేస్తాను. జై తెలుగుదేశం.
జై.